అందరికీ నమస్కారాలు అండి ముందుగా ఫ్రంట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారములు నా పేరు ఏపూర్ శ్రీనివాసరావు విషయం ఏమంటే జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుండి మరిపాకు వెళ్ళే రోడ్డు పనులు ప్రారంభించి సుమారు మూడు నెలలు గడిచింది ఈ మూడు నెలల కాలంలో ఆ రోడ్డు పనులన్నీ కూడా చాలా అసంతృప్తిగా అసలు ఎక్కడ పనులు అక్కడే ఉన్నట్టుగా ఉంది చాలా దారుణంగా ఉంది మనం చెప్పుకోవాలంటే కొండనాళ్ళకి మందేస్తే ఉన్ననాళకి పోయిందని ఇప్పుడు కొత్తగా రోడ్డు ఎత్తున్నా సంతోషపడాలో ఉన్న రోడ్డు ఆగిపోయి చాలా దారుణంగా అంటే చుట్టుపక్కల ఇళ్ళు కూడా రాకపోకలు చాలా ఇబ్బందిగా తయారైంది అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో అది అది అక్కడ ఐరన్ రాడ్లు కంకర కంకరబొట్లు వేయడం వల్ల తన్నేసుకొని కింద పడిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి ఆ రోడ్డు పనులు పూర్తి చేయాలని చెప్పేసి పదే పదే సంబంధిత అధికారులు తెలియజేసినప్పటికీ మూడు నెలలు అవుతుందండి అక్కడ పనులు బ్రేక్ అయిపోయి ఈ మూడు నెలల కాలంలో సుమారు ముప్పై మీటర్ల వరకు రోడ్డు అంటే సీసీ రోడ్డు హైవే రోడ్డున అనుకొని పోలవరం కాలం వరకు సుమారు ఎనభై లక్షల రూపాయల వ్యయంతో ఎస్టిమేట్తో ఈ వర్కులు ప్రారంభించడం జరిగింది చిన్నపాటి సమస్యలతో దాన్ని మూడు నెలలుగా అలా వదిలి ఎక్కడ పనులు అక్కడ వదిలేశారు ఈ రోజున పనులు చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది ఇంట్లోకి వెహికల్ మా లోపలికి ఇంట్లోకి వెళ్ళాలన్నా బయటకు రావాలన్నా తెచ్చుకోలేని పరిస్థితులు ఉంది దయచేసి ఇప్పటికైనా సంబంధిత ఆర్ఎన్ రహదారులు భవనాల శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెట్టి యుద్ధోపాధి పదక పనులు పూర్తి చేసి ఆ రోడ్డుగా మనం చూసుకున్నట్టయితే రోజుకి వేలాది కొంది జనాలు ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉంటారు మరి రోడ్ని ఏముందంటే ఇంచుమించు నాకు తెలిసి ఏడు మీటర్ల రోడ్డు అయితే మూడున్నర మీటర్లు ఒక పక్కేసి ఉన్న మూడున్నర మీటర్లు గ్యాప్ వదిలేశారు ముప్పై మీటర్ల వరకు ఉన్నది అప్పుడే మూడు నెలలు అవుతుందని పనులు నిలిచిపోయి మూడు నెలలు బట్టి కూడా పట్టించుకున్న నాజలు ఎవరు కనిపించట్లేదు దయచేసి ఇప్పటికైనా సంబంధిత అధికారులు తక్షణం స్పందించి రోడ్డు పనులు వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నానండి